Praise the Lord. మరి ఇప్పుడు ఎక్కువ వరదలు, వర్షాలు చాలా ఉన్నాయి కదండి. విజయవాడ అయితే మునిగిపోయింది, గుంటూరు కూడా దాదాపు అలాంటి పరిస్థితే ఉంది కదా. పాపం చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం తినడానికి లేకుండా, ఆ చలికి తట్టుకోవడానికి, చలికి దాచుకోవడానికి ఎక్కడ మంచి ప్లేస్ లేక, కనీసం తాగడానికి వాటర్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. మనం టీవీలో చూస్తున్నాం కదండి. మరి అలాంటి వాళ్ళ కోసం, వారి గురించి ప్రార్థన చేయాల్సిన అవసరం మనకుంది కదా. మనమేదో పైనుంచి దిగొచ్చామనో, మనమేదో పెద్ద భక్తి పరులమనో, మనమేదో వాళ్ళకన్నా గొప్ప వాళ్ళమనో కాదండి. కానీ తండ్రి జాలి, మన మీద జాలిపడి అలాంటి స్థితిలో మనల్ని లేకుండా ఉంచాడు. మరి ఆయనకి మన మీద ఉన్న ప్రేమ ఎందుకో మనం అంటే అంత ప్రేమ తండ్రికి. మరి వాళ్ళ గురించి ఒక్క ప్రార్థన చేద్దామండి. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి ఒక్క 2 నిమిషాలు. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం తండ్రి. వర్షాల వల్ల, వరదల వల్ల ఎంతో మంది ప్రభువా నీళ్లలో కొట్టుకుపోయి ఉన్నారు నా తండ్రి. ఊళ్ళకు ఊళ్ళే మునిగిపోయాయి తండ్రి. ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి మా కళ్ళ ముందు లేదు ప్రభువా. వేరే వేరే రాష్ట్రాల్లో మేము చూసాం, వేరే వేరే దేశాల్లో మేము చూసాం, కానీ మేమున్న ప్రాంతంలో, మేమున్న రాష్ట్రంలో నా తండ్రి ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు చూడలేదు నా తండ్రి. మా తప్పేనయ్యా, అది మా తప్పే, మేం చేసిన పాపాల వల్లే తండ్రి ఈ పరిస్థితులు, ఇంత భయంకరమైన వరదలు మేం చేసిన పాపాల వల్లే. క్షమించండి నా తండ్రి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మరి ఎవరైతే ప్రభా మరి ఇళ్ళు మునిగిపోయి నా తండ్రి కనీసం తినడానికి తిండి లేక, త్రాగడానికి నీళ్లు లేక, ఉండడానికి ఇళ్ళు లేక నా తండ్రి అవస్థలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు. వాళ్ళందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు మీకు వ్యతిరేకంగా వాళ్ళు ఏం చేశారో మాకైతే తెలియదయ్యా. అలానే మేమేదో నీతిమంతులమని కాదు తండ్రి, వాళ్ళ తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం ప్రభా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మా కళ్ళ ముందే నా తండ్రి వాళ్ళు అన్ని ఇబ్బందులు పడుతుంటే అది చూసి తట్టుకునే మనసు మీరు మాకివ్వలేదయ్యా. ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే బాధపడే మనసు మీరు మాకిచ్చారు. వాళ్ళంత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నా తండ్రి మేము సంతోషించే మనసు మీరు మాకు ఇవ్వలేదయ్యా. మేమైతే క్షేమంగానే ఉన్నాం, మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, మాకు ఎటువంటి ప్రమాదం లేదు, చక్కగా 3 పూట్లా తింటున్నాం, సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నాం. కానీ అలానే తృప్తి పడే మనసు మీరు మాకు ఇవ్వలేదు. ఒక పక్కన వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఒక పక్కన వాళ్ళు బాధలు పడుతున్నారు తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి వాళ్ళ తరపున మేము అడుగుతున్నాం నా తండ్రి, మేమేదో గొప్ప వాళ్ళమని కాదు, వారికి కావలసిన అవసరతను మీరే తీర్చండి. అక్కడున్న నీళ్లు మొత్తాన్ని ప్రభా త్వరగా ఇంకిపోయేలా మీ కృప అనుగ్రహించండి. అది ఆరిపోయే నేలగా చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. భూమి మీదైనా ఆకాశంలోనైనా మీకు మాత్రమే ఆ శక్తి ఉంది తండ్రి. త్వరగా నేల ఆరిన నేల రావాలంటే అది మీ వల్లే సాధ్యం ప్రభా. ఎన్ని నీళ్లున్నా సరే అంత పెద్ద మహాసముద్రాన్నే రెండు పాయలుగా చీల్చిన తండ్రి ఆరిన నేల మీద మీ ప్రజలైన ఇశ్రాయేలీలు నడిపించారు తండ్రి. వారితో పోల్చుకునే అర్హత మాకు లేదు. కానీ ప్రభా మరి ఇక్కడ ఎంతో మంది నీళ్లలోనే ఇంకా ఉండిపోయి ఉన్నారు నా తండ్రి. వారందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ నీళ్ళన్నీ ఆరిపోయి నా తండ్రి ఆరిన నేల వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదయ్యా. అలాని వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మా తట్టుకునే మనసు మాది కాదు, మీరు ఇవ్వలేదు నా తండ్రి ఆ మనసు. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి గుంటూరులో విజయవాడలో నా తండ్రి ఎవరెవరైతే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎవరెవరైతే నా తండ్రి అవసరతల కోసం ప్రభా కనీసం తినడానికి తిండి కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళందరికీ సక్రమంగా ఆహారం అందేలా, తాగడానికి నీళ్లు అందేలా, ఉండడానికి ప్రభా చలికి దాచుకోవడానికి, చలికి కాచుకోవడానికి ఒక మంచి షెల్టర్ దొరికేలా మీరే ఏర్పాట్లు చేయండి నా తండ్రి. మేం చేస్తే అందరికీ న్యాయం చేయలేం, అందరికీ అందేలా మేం చేయలేం నా తండ్రి. కానీ మీరు మాత్రమే నా తండ్రి ప్రతి ఒక్కళ్ళని చూసేది, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించేది మీరే ప్రభా. ప్రతి ఒక్కళ్ళని సృష్టించింది మీరే నా తండ్రి. కానీ మేమే ప్రభా మా సొంత ఆలోచనల మీద, మా సొంత తెలివి మీద మేమే దారి తప్పిపోయి మీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాం. అందుకనే నా తండ్రి ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ వరదలు, ఈ వర్షాలు, ఈ తుఫాన్లు నా తండ్రి క్షమించండి ప్రభువా. తెలియక చేసిందే కానీ తెలిసి చేసింది కాదయ్యా. మరి వర్షాలు తగ్గించేసి నా తండ్రి మరి సూర్యుని పంపించమని అడుగుచున్నాం. అది మా గొప్పతనం కాదయ్యా, మేమేదో భక్తి పరులమని కాదు తండ్రి. మీ జాలి, మీ దయ, మీ కరుణ మా మీద చూపించిన తండ్రి ఇంకా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చనిపోయిన వాళ్ళ కుటుంబాలను ఓదార్చండి. వారికి కావలసిన ఆర్థిక అవసరతలు మీరు తీర్చమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.